దళారీ వ్యవస్థకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం యోచించింది. కానీ ఇక్కడ దళారీ వ్యవస్థ చాప కింద నీరులా మారింది. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ ఫిట్నెస్ కేంద్రంలోని కార్యకలాపాలు జరుగుతున్నాయి. మూడు నాలుగు చక్రాల వాహనాలకు ఫిట్నెస్ చేయడానికి ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పింది. వాహనాలు ఫిట్గా ఉంటేనే కంప్యూటర్ ఓకే చెప్తుంది. వాహనాలు ఫిట్గా ఉంటేనే సర్టిఫికేట్ చేయడం మంచి విషయమే. కానీ దానికి భిన్నంగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇదంతా ఎక్కడా అనుకుంటున్నారా? Was the story.
మూడు నాలుగు చక్రాల వాహనాలు, భారీ వాహనాలు, కమర్షియల్ వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్లు చేయడానికి ప్రభుత్వం విజయనగరం జిల్లాలోని గుర్ల మండలం అచ్యుతాపురంలో ఫిట్నెస్ సెంటర్ను ఏర్పాటు చేసింది. రాజస్థాన్కు చెందిన ఒక ప్రైవేటు సంస్థకు అప్పజెప్పింది. గతంలో విజయనగరం జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయం వద్ద ఫిట్నెస్ సర్టిఫికెట్లను రవాణా శాఖ అధికారులు జారీ చేసేవారు. కానీ ఇప్పుడు రవాణా శాఖ అధికారులకు సంబంధం లేకుండా ఒక ప్రైవేటు సంస్థకు ఫిట్నెస్ సర్టిఫికెట్లను అప్పజెప్పింది. ఆన్లైన్లో సర్టిఫికెట్లను జారీ చేస్తున్నారు. వాహనాలకు ఫిట్నెస్ చేయించాలంటే ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో పొల్యూషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా చేయించుకోవాలి. అలానే నెంబర్ ప్లేటు, రేడియం స్టిక్కర్లు తప్పనిసరిగా ఉండాలి. ఫిట్నెస్లో లోపాలు లేకుండా చూసుకోవాలి. సిగ్నల్ లైట్లు, లైట్లు, అద్దాలు తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటికీ వాహనదారులు ప్రభుత్వానికి చెల్లించాల్సిన చలానా డబ్బుల కంటే భారీ మొత్తంలో దళారులకు ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాహనదారులు అసలు ఫిట్నెస్ ఎలా చేయించుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. దళారులను ఆశ్రయిస్తే త్వరగా పని అయిపోతుందని భారీ మొత్తంలో నగదును చెల్లించి వాహనాలను ఫిట్నెస్ చేయించుకుంటున్నారు. దళారుల ద్వారా సంబంధిత అధికారులకు ముడుపులు అందితేనే వాహనాలకు త్వరగా ఫిట్నెస్ అయ్యే అవకాశం, ముడుపులు లేకపోతే వాహనాలకు ఏదో ఒక కారణంతో ఫిట్నెస్ రిజెక్ట్ చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మెంటాడ మండలం నుంచి వచ్చాం.
హ్మ్.
ఇన్నా ఇన్నాళ్ళు మాకు గైత్నార్లో బండి పెట్టిస్తే మేము ఆన్లైన్లో బ్రేక్ చేసి గైత్నార్లో బండి పెట్టిస్తే మాకు అక్కడికి వచ్చే బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు చెక్ చేసి మాకు ఓకే చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే మనం కట్టింది చాలా తక్కువ, అంటే వెయ్యి రూపాయలు ఆన్లైన్లో మనం కడితే అదే గవర్నమెంట్కి వెళ్తుంది చలానా.
చలానా.
కానీ వెయ్యి రూపాయలు చలానా కడితే నాలుగు వేల రూపాయలు అక్కడ బోకర్కి ఇవ్వాల్సి వస్తుంది. మరి అది ఎవరెవరికి వెళ్తుందో మాకైతే తెలియదు.
ఆ!
అలా కాకుండా ఎడల మనం డైరెక్ట్గా వస్తే ఏదో ఒకటి మనకి పెండింగ్ పెట్టి ఇదిగుంటే ఇక్కడ గీరు పడింది, లేదంటే ఇక్కడ బొక్క ఉంది, ಇಲ್ಲಿ సిగ్నల్ లైట్ పనిచేయలేదు, అది పనిచేయలేదు అని చెప్పి మనకి దాన్ని క్యాన్సిల్ చేసేస్తున్నారు. క్యాన్సిల్ చేయడం వలన మనం ఆ రోజు పని మానుకుని వెహికల్ తీసుకుని వస్తున్నామా, అది వేస్ట్, చలానా కట్టిన చలానా వేస్ట్. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ అవన్నీ క్లియర్ చేసుకుని వచ్చి రావాలి ఈ బాధలన్నీ, ఎందుకని వాళ్ళు ఎంత అంటే అంత మనం వాళ్ళకి ఇచ్చేసి చేయించుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇంకోటి మనం మాకు ఇక్కడికి రావడం అయితే చాలా ఇబ్బంది అండి.
హ్మ్.
ఇప్పుడు చాలా దూరం నుంచి మేము ఇంచుమించు అరవై కిలోమీటర్ల నుంచి వచ్చాం ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి మార్నింగ్ తొమ్మిది గంటలకు వస్తే ఇప్పటికి ఇంకా మేము ఇంకా లైన్లో లేము. ఇంకా నైట్ ఏ టైం అవుద్దో తెలియదు.
హ్మ్.
ఇంకా పరిస్థితి అలా ఉంది.
హుహు.
మాకు అక్కడ ఉండేటప్పుడు అందుబాటులో రూపాయి పోయినా మాకు ఇన్ టైంలో అయిపోయేది.
ఇదే అదనుగా చూసుకుని దళారులు రెచ్చిపోతున్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయం వద్ద ఉన్న దళారులే కొంతమంది కథ నడిపిస్తున్నారు. ప్రభుత్వంకి ఇవ్వవలసిన చలానా కంటే దళారులకు ఇచ్చిన మొత్తమే ఎక్కువ ఉందని వారు వాపోతున్నారు. రవాణా శాఖ కార్యాలయం కంటే ఈ ఫిట్నెస్ కేంద్రంలో ఇంకా ఎక్కువ మొత్తంలో దళారులకు ఇవ్వవలసి వస్తుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళారులకు ఇస్తున్న మొత్తం ఎవరి వాటాలు వారికి వెళ్లిపోతున్నాయనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
మేము తగరపువలస నుంచి వచ్చాము. ఇది గవర్నమెంట్కి ఇలాగ ప్రైవేట్కి ఇవ్వడం వల్ల అసలు అనకూడదుగా మేము రోడ్డు మీద తిరిగే వాళ్ళం. అసలు రూపాయి రెండు రూపాయలు సంపాదించుకొని మా ఫ్యామిలీని ఏదో బతికించుకున్న వాళ్ళం. ఇప్పుడు దాకా పది గంటలకు వచ్చాం. ఇప్పటి నుంచి ఒంటి గంటన్నర చేస్తాం, రెండు గంటలు చేస్తాం, అసలు మైక్లో అనౌన్స్మెంట్ చేయడమే తప్ప ఏం లేదు. దానికి తోడు కూడా ఈ గేట్ దాకా మేము అప్ చెప్పాలంట, అక్కడి నుంచి వాళ్ళే తీసుకెళ్తారు. ఆ లోపల ఏమవుతుందో ఏటవుతుందో మాకేం తెలుస్తుంది అసలు. ఇలాగైతే మేము బతికే అసలు బతకాలా ఉండాలా అసలు రోడ్డు మీద అనకూడదు. రూపాయి రెండు రూపాయలు వస్తే మా పిల్లల్ని వాళ్ళే పోషించుకున్న వాళ్ళం. ఇలాగైతే మాకు కష్టంగా ఉన్నది. అసలు ఇది ఈ మార్గం అయితే ఇది కరెక్ట్ కాదు.
ఛార్జీలు కూడా పెరిగాయి.
మీరే న్యాయం చేయాలి సార్, మీరే న్యాయం చేయాలి. అది.
ఏదైనా
ఒక ట్రాక్టర్కు కానీ ఆటోకి కానీ భారీ వాహనాలకు నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల వరకు, భారీ వాహనాలకైతే ఇంకా ఎక్కువగానే చెల్లిస్తున్నామని వాహనదారులు అంటున్నారు. చలానాతో కలిపి దళాలకు ఇస్తున్నామని వాహనదారులు చెబుతున్నారు. ఫిట్నెస్ సెంటర్ చాలా దూరంగా ఉందని వాహనదారులు చెప్పారు. వాహనాలకు ఫిట్నెస్ లేకపోయినా, కండిషన్ లేకపోయినా సర్టిఫికెట్ చేయకుండా కంప్యూటర్ రిజెక్ట్ చేయడంతో మళ్ళీ తిరిగి స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుందని, దూరం ఎక్కువ కావడంతో ఎక్కువ రోజులు తిరగవలసి వస్తుందని వాహనదారులు లబోదిబోమంటున్నారు. ఒక్కొక్కసారి సర్వర్ డౌన్ అవడంతో గంటల కొద్దీ రోజుల తరబడి వాహనాల దగ్గర ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుందని వాహన చోదకులు చెబుతున్నారు.
మేము బోపర మండలం రావాడ ఆటో, కానీ ఇంత దారుణంగా ఉండేది కాదు.
హ్మ్. ఏది తీసుకొచ్చారు? ఆ! ఎన్ని గంటలకొచ్చారు? ఉదయం ఎన్ని గంటలకొచ్చారు?
మేము పదింటికి వచ్చాము.
హ్మ్. ఇప్పుడు అవుతుందా?
ఇప్పుడు లైన్లో ఉన్నాం, అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడైతే సర్వర్ స్లో అన్నారు, ఆగమన్నారు. మేము ఎండలో ఉన్నాం, మాకు బాగా ఇబ్బందిగా ఉన్నాం.
హ్మ్.
నేను చెప్పి
హ్మ్. అప్పుడు విజయనగరంలో ఉండేటప్పుడు ఎలా ఉండేది?
బాగా చేసేవారు.
ఆ!
గవర్నమెంట్ చేసేటప్పుడు బాగానే చేసింది సార్.
గవర్నమెంట్ హయాంలో బాగానే అయ్యింది, ప్రైవేట్ ఇచ్చిన ఇదే ఇబ్బందులు పడుతున్నాం.
ప్రైవేట్కి ఇచ్చినప్పటి నుంచి చాలా ఇబ్బందిగా అయిపోయింది.
ఇప్పుడు వచ్చి లోనికి వెళ్ళలేదు.
వచ్చిన ఆటోలే
గంటలు రెండు గంటలు ఎండలో ఎలాగ ఉంటారు? అక్కడైతే ఒక గంటలో అరగంటలో అయిపోతుండేది.
ఉదయం నుంచి అదే బాధ.
ఇప్పుడు చలానా కూడా రేట్లు పెంచారు. ఈ ఎండలో ఉన్న జనం, ఈ బళ్ళు చూడండి, లైన్ చూడండి ఎంత ఉందో. అక్కడ తొమ్మిది గంటలు పది గంటల నుంచి ఉన్నాం. ఇప్పుడు వచ్చి వాళ్ళు లంచ్ దిగిపోయారు, ఇప్పుడు సర్వర్ అవ్వట్లేదు అంటున్నారు.
భోజనాలు లేక ఏటి లేక తెల్లవారు
ఎప్పుడు బండి వేసుకుంటాం, ఎప్పుడు ఇంటికి వెళ్తాం?
ఉమ్.
తగరపాలెం నుంచి వచ్చినాము.
ఉమ్.
అది ఆటో అండి.
ఏటి తీసుకొచ్చారు మీరు? ఆటో.
మరి ఇవాళ కూలిపోయినట్టే కదా.
ఉమ్.
ఎంతమంది, ఎంత ఒక ఇరవై ముప్పై మంది నలభై మంది దగ్గర ఉన్నారు.
అయినా పని అవ్వలేదు, అవుతుంది అవుతుంది కూడా తెలియదు.
పని అవ్వలేదు. పది గంటలకు వచ్చి ఎండలో ఉన్నాం.
ఆటోకి ఏటి సర్టిఫికేట్ తీసి చేయించారు మీరు?
ఇన్సూరెన్స్, బ్రేక్, పర్మిట్, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి. బ్రేక్ కోసం వచ్చాం ఇప్పుడు.
సర్వర్ సక్రమంగా పనిచేస్తే రోజుకి నలభై వాహనాలకు ఫిట్నెస్ ఇస్తున్నారని చెప్పారు. అలాగే ఫిట్నెస్ చేసేటప్పుడు కేవలం వాహనాలను మాత్రమే లోపలికి తీసుకుని వెళ్తున్నారని, వాహనాలకు సంబంధించిన యజమానులను లోపలికి పంపించటం లేదని వారి గోడును వెల్లబుచ్చారు. వాహనాలతో డ్రైవర్లకు ఫిట్నెస్ కేంద్రంలోనికి ప్రవేశం కల్పించకపోవడంలో ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. ఫిట్నెస్ కేంద్రాన్ని తిరిగి రవాణా శాఖ కార్యాలయానికి మార్చాలని వాహనాల డ్రైవర్లు కోరుతున్నారు.
ఆ.
ఇక్కడ సర్వర్ కూడా అవుతుంది కాదు.
సర్వర్ రావట్లేదా? ఎన్ని రోజుల నుంచి రావట్లేదు సర్వర్?
ఈరోజు అవ్వలేదు, ఇంతకుముందు అయిందో లేదో మనకు తెలియదు.
ఉమ్. ఉమ్.
మూడు వేల ఐదు వందలు, ఇప్పుడు నాలుగు వేల ఐదు ఐదు వందలు.
ఆ, అంటే ఎవరు చలానా ఇస్తున్నారా లేకపోతే ఎవరికి ఇస్తున్నారా? మధ్యవర్తులు.
బోకర్కి ఇస్తారండి, డైరెక్ట్గా ఓలు పడితే వాళ్ళకి ఇచ్చారు కదా.
ఆ. ఆ. చేయలే, అలా చేయలేదా?
మామూలు లోపలికి మమ్మల్ని వెళ్ళలేరండి.
ఆ.
బండి గేట్ కాడ మనం ఒగ్గిడమే, బయట నుండి మొత్తం వాళ్ళు పట్టుకుని వెళ్ళి చెక్ చేసుకొచ్చిన తర్వాత మాకు ఇస్తారు బండి.
ఉమ్. ఉమ్. మీరు అడిగితే?
ఆ గేట్ కూడా ఉందా చూసినా ఇక్కడ మీకు ఎటు పోయినా బయటకు వెళ్ళిపోండి, ఇక్కడ గేట్ కూడా ఉండొద్దు అని చెప్పేస్తారు.
ఆ. ఆహా.
గైతనాలు చూపించు, లేదా మరుపుల రోడ్డు కూడా చూపించు, అయిపోతుంది.
ఆ. ఉమ్.
బోకర్ డబ్బులు ఇచ్చేస్తాం మూడు వేల ఐదు వందలు, హ్యాపీగా రోడ్డు మీద పెట్టేస్తున్నాం.
ఉమ్.
అక్కడి నుంచి ఇక్కడ రావచ్చు వస్తున్నాం, అంతే తేడా.
ఉమ్. బ్రోకర్ కంపల్సరీ ఇచ్చేవారా? అక్కడ ఇచ్చేవారా, ఇక్కడ ఇచ్చేవారా?
ఎక్కడ బోకరే కదండి, మన ఆంధ్రాలో ఉన్నదే, మన దేశంలో ఉన్నది అలా బోకరోద్యమే కదా.
ఆ.
ఏంటంటే ఈ ప్రైవేట్కి ఇవ్వడం వల్ల అసలు అనకూడదు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఏం ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ మాత్రం బాగా ఇబ్బంది పెడుతున్నారు.
చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఆ, మీ మీ వెహికల్ మీరే పట్టుకెళ్ళాలి కదా.
అసలు మేమే పట్టుకెళ్ళాలి కానీ అక్కడి నుంచి గేట్ దగ్గర దాకా గేట్ నుంచి లోపలికి ఎలవలేదంట, వాళ్ళే పట్టుకెళ్తారంట.
కానీ మాకు అలౌ లేదంట లోనికి,
అక్కడ ఏమవుతుందో ఏటవుతుందో మాకెలా తెలుస్తుంది అసలు అనకూడదు కానీ.
మాకు టెన్షన్.
ఉమ్.
ఆడు ఫిట్నెస్ అవుతుందా లేదా అసలు అనకూడదు కానీ అది ఏం చేస్తున్నారని మాకు తెలియాలి కదా.
ఉమ్.
అసలు ఈ ప్రైవేట్కి ఇవ్వడం అసలు అనకూడదు కానీ చూడండి, ఉదయాన్నే పది గంటలకు వచ్చాం సార్.
ఇదిగో సార్ లైన్లు వేట్లు లైన్లు ఇవన్నీ వచ్చిన బైకులే.
రహదారి భద్రత కోసం ప్రమాదాలు నియంత్రించడానికి వాహనాలకు ఫిట్నెస్ పారదర్శకంగా నిర్వహించి దళారీ వ్యవస్థ నియంత్రించడానికి ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం.